To our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. అన్నదాత సుఖీభవ కింద రెండో విడత 5000 రూపాయలు వస్తాయి. పిఎం కిసాన్ కింద 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ కావు అనే వివరాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పారు. తొలి విడతలో 7000, రెండో విడతలో 7000, మూడో విడతలో 6000, ఇట్లా మూడు విడతల్లో మనకి యొక్క డబ్బులను జమ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ మూడు విడతల డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించి రైతులకు మరింత మేలు చేస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి రెండో విడత డబ్బులు జమ కావాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అందిస్తాను. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం అనమాట ఇది. ఇట్లా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. మరి వీడియోలోకి అయితే వెళ్ళి మరింత సమాచారాన్ని మనం తెలుసుకుందాం.
మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు అనేక పథకాలను అయితే తీసుకొస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం
ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు. మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి rythu bharosa కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి యాసంగి rythu bharosa ద్వారా రైతులకు ఖచ్చితంగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏర్పాట్లు జరిగితే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ మరియు మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని సిద్ధంగా ఉండి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి కనుక పొందితే మీకు ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా
చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీకు చెప్పాను. ఈకేవైసీ అనేది చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఆ విధంగా అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ యూస్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి అది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎన్పిసిఐ లింక్
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులను అయితే అందజేయాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ముఖ్యంగా, కాబట్టి రైతులంతా కూడా ముఖ్యంగా ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో వారంతా కూడా అప్లై చేసుకోవాలి. ఈ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఇంకా మనకు భూ క్రయ విక్రయాలు చేసుకునే వారు కానీ, ఇలాంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి. అంటే అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకంలో చోటు అయితే కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మన ఏపీ ప్రభుత్వం అనేక అవకాశాలను అయితే కల్పించింది. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ముందుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. లేదా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీకి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఇట్లా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈకేవైసీ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది ఇట్లా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుని ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీకు జాబితాలో పేర్లను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అర్హుల లిస్టులో పేర్లు ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చోటు కల్పించి సంవత్సరానికి 20,000 రూపాయలను 3 విడతలు అందిస్తే ఇప్పటికే తొలి విడత వచ్చేసింది. ఇక రెండో విడత, మూడో విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక రెండో విడత అయితే ఈ దీపావళి తర్వాత అయితే వేయడం జరుగుతుంది. మూడో విడత డిసెంబర్ లేదా జనవరిలో అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు మరింత మేలు చేసేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది ఈ పథకం ద్వారా. మరి రెడీగా ఉంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయా రావా అని తెలిసిపోతుంది. చేసి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఊరి పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే అందులో మీకు అక్కడ లిస్ట్లో పేర్లు కనిపిస్తాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు ఎన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా మర్చిపోతూ ఉన్నారు. అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఈ సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు. ఇట్లా లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారు నష్టపోతున్నారు అనమాట. డబ్బులు పడట్లేదు. డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమవుతుందంటే ఈ డబ్బులు వీరి ఖాతాల్లోకి జమ కాకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం కానీ, తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. లిస్ట్ ముందుగా అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, వివరాలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే రైతులకు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈ నెల 25 లోపు మీరు ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. ఈ క్రాప్కు గత నెల 30 వరకు మాత్రమే సమయం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు అలా కాదు, మరి 25వ తేదీ వరకు కూడా ఇప్పుడు సమయం అనేది పొడిగించారు ఈ క్రాప్కి సంబంధించి. ఎవరైతే రైతులు వేసినటువంటి పంటలు ఉంటాయో ఆ పంటలను మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో మీరు నమోదు చేయించండి. ఈ క్రాప్లో మీ పంటను కనుక మీరు నమోదు చేస్తే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట కనుక నష్టపోతే మీరు ఆ పంటకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొచ్చింది. అవకాశాన్ని తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. అవకాశాన్ని ఉపయోగించుకున్న దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే తొలి విడత 7,000 రూపాయలు అయితే వచ్చేయడం జరిగింది. ఇక రెండో విడత మనకు 7,000 రూపాయలు అయితే రావాలి. మరి మొత్తం కూడా ఇట్లా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది మనకు అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా.